మాట్లాడే రుణ మూకలు కూడా మర్చిపోతాను మీరు ఎలా అరుస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా సౌండ్ గురించి మాట్లాడుకోవాలి ఇలా ఉన్నాడు కానీ ఈ సైజు కి ఇతని సౌండ్ కి సంబంధం లేదు డెఫినెట్ గా మీకు మంచి ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతున్నాడు వెరీ షూర్ ఆల్ ది బెస్ట్ ఇకపోతే మా కార్తీక్ ఈ వ్యక్తిని చూస్తే అనిపిస్తుందా ఇలాంటి సినిమా ఇలాంటి గెటప్ ఇలాంటి సౌండ్ అనుకుంటాడు ఏ మాట్లాడు స్పాట్ లో లొకేషన్ లో కూడా సార్ అది వన్ మోర్ అది అంటాడు ఏంటో సో డెఫినెట్ గా ఇంకొక ఎక్సలెంట్ డైరెక్టర్ మనకు రాబోతున్నాడు ఆల్ ది బెస్ట్ సినిమా బాగుండాలి మంచి పేరు రావాలి అని మనసు కోరుకుంటున్నా ఇక యాక్చువల్లీ ఇది నిజంగా ట్రైలర్ లేదు తెలుసా ప్రీ లాంచ్ కూడా ఉంది ఇక అనుకుంటాను ఉంది ఇక మా హీరోయిన్స్ అనుపమ కావ్య తెలుసరా ఇక పీపుల్ మీడియా ఫ్యాక్టరీ అనేది నాకు హోమ్ ప్రొడక్షన్ లాంటిది విశ్వ గారితో లైక్ నెక్స్ట్ మళ్ళీ ఇంకోటి కూడా స్టార్ట్ చేయబోతున్నాం అది హ్యాట్రిక్ అయిపోవాలని కోరుకుంటున్నా జస్ట్ లౌడ్ వర్కింగ్ విత్ నవ్దీప్ నేను ఎంత గాల్ చేస్తాను నాకంటే ఎక్కువ గోల్ చేస్తాడు అవసరాల గాని లేకపోతే ఏంట్రాల్ ఏంట్రా అజయ్ ఘోషు ఈ సినిమాకి ఒక హైలైట్ నేను కొన్ని రషెస్ చూశాను కొన్ని బిట్స్ చూశాను మామూలుగా నవ్వించలేదు ఈయన ఎరగ తీస్తాడు ఈయన సూపర్ గా ఉంది తెగ ఎంజాయ్ చేశాను ఇక మా మాటలు రచయిత మనీ దీనిలో డైలాగ్స్ వెరీ పవర్ఫుల్ డైలాగ్స్ నేను విపరీతంగా ఇష్టపడి చెప్పిన డైలాగ్స్ ఇతన రాశాడు కంగ్రాచులేషన్స్ ఓకే ఇక మిగతా ఇప్పుడే మాట్లాడుకుంటే తర్వాత మాట్లాడానికి ఇంకేం ఉండదు సో ట్రైలర్ నచ్చిందా నా సినిమా చెప్పట్లేదు నాకైతే విపరీతంగా నచ్చింది నిన్నే చూపించాడు నాకు చూపించలేదు అసలు నాకు సో సింగ్ థియేటర్స్ జాన్ యూ